సో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసుకుంటూ UPSC ఫ్యాకల్టీగా చేశాను. నేను ప్రజ్ఞా ఐఏఎస్లో UPSC ఫ్యాకల్టీ చేశాను. చేసుకుంటూ ఇప్పుడు కూడా ప్రస్తుతము ఫ్రీలాన్సింగ్ అంటే పాయనీర్ అకాడమీలో ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నాను, జాగ్రఫీ, ఎన్వైరన్మెంట్ ఫ్యాకల్టీ. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే UPSCలో అంత మంచి మార్కులు వస్తే ఎస్ఏలో మాకు ఇక్కడ ప్రాణం పెట్టి రాశామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాన్సెప్ట్ ఉంటుంది ఎథిక్స్లో, John Rawls theory of justice అనేది ఉంటుంది. అంటే నేను బ్రీఫ్గా ఇక్కడ చెప్పడం ఏంటంటే ఆ థియరీ ఆఫ్ జస్టిస్ని ఎంత బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, వేల్ ఆఫ్ ఇగ్నోరెన్స్ అంటే ముసుగు వేసుకొని రూలర్స్ ఒక సైడు, ప్రజలు ఒక సైడు ఉంటారు. అయితే అందరికీ సమానంగా లాస్ అనేది ఉండాలి అనేసి దాని యొక్క తత్వం అన్నట్టు థియరీ ఆఫ్ జస్టిస్. అంత బ్యూటిఫుల్గా అలాంటి పాయింట్స్ అన్ని ఎస్ఏలో కానీ ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్వైరన్మెంట్ సబ్జెక్ట్ ఉందండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉంటాయి. సో ఆ గోల్స్ ఎక్కడెక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ వరల్డ్లో సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎలా ఉంది విత్ రెస్పెక్టివ్ టు ఇండియా, అంటే మన దేశంలో ఏ ఏ రకంగా ఫర్ ఎగ్జాంపుల్ హంగర్ కానీ పావర్టీ కానీ ఏ రకంగా మనం తగ్గించామా అని ప్రతి క్వశ్చన్, అంటే ప్రతి క్వశ్చన్కి ఎక్కడైతే అవసరం ఉందో క్వశ్చన్ ఎలా డిమాండ్ చేసిందో అలా రాశామన్నట్టు ప్రాణం పెట్టి రాశాను, బట్ మార్కులు రాలేదు. అలాగే నా మిత్రుడు ఇంకో అతను ఉన్నాడు, అతను PhD PDF 10 పుస్తకాలు రాశాడు. ఆయన లింగ్విస్టిక్ సైంటిస్ట్ అయినప్పటికీ ఆయన ఆర్టికల్స్ కూడా తెలుగు అకాడమీ నుంచి పబ్లిష్ అయినాయి. నా దగ్గర ప్రూఫ్ ఉంది, నేను సబ్మిట్ చేస్తాను మీకు. సో తనకేం చేశారు పాపం 340 330 మార్కులు దాటకుండా వేశారండి. అంటే 10 పుస్తకాలు రాసిన వ్యక్తికి నాలెడ్జ్ లేదా అంటే కొందరు మిత్రులు ఏమంటున్నారంటే ఫన్నీగా కొందరు ఫ్రెండ్స్ ఇంటర్వ్యూ అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు ఏమంటున్నారు, జస్ట్ నెల రోజులు కూడా పట్టలేదంట వాళ్ళకు సిలబస్ అవి ఇవి చదవడానికి. నేను UPSC చదివి అంటే సిలబస్ అనేది చాలా వాస్ట్ అండి, ఓషన్. అంటే నేను ఒక ఫ్యాకల్టీని, నేను అంటే ఇప్పుడు ఎగ్జామ్ 7 రోజులు రాసేటప్పుడు చాలా ఆలోచన చేయాలి. సబ్జెక్ట్ని మొత్తం అన్నీ ఒకే దగ్గర ఉండవు రెడీమేడ్ ఆన్సర్స్ మనకు. సో అన్నీ కేంద్రీకరించి మనం మనసు పెట్టి మొత్తం బ్రెయిన్ని ఫోకస్ చేసి కాన్సన్ట్రేటెడ్గా చేస్తేనే ఆన్సరు రాయగలుగుతాం. అలాంటిది ఒక్కొక్కరు 90 రోజుల్లోనే మేము సిలబస్ కంప్లీట్ చేశాము అంటే నేను వాళ్ళ మేధస్సుకు నేనేమో అంటే క్వశ్చన్ చేయడం లేదు, బట్ 30 రోజుల్లోనే సిలబస్ కంప్లీట్ చేసేసి మళ్ళీ మంచి మంచి మార్కులు వచ్చినప్పుడు మేము ఏకదాటిగా ఆ ఫీల్డ్లోనే ఉంటూ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ లీడ్ క్యాప్జెమినీలో చేస్తుండే దాన్ని క్విట్ చేసి నోటిఫికేషన్ వచ్చినాక ఇక్కడ వచ్చేసి స్టడీ హాల్స్లో ఉండి దాదాపు ఒక 8 to 10 hours కేటాయించి మంచి చదువుకునేవాడిని. అలాంటి మార్కులు రాలేదు ఎందుకు, మరి వాళ్ళు ఎంత మనకంటే ఎంత బాగా రాశారు.